Hello everyone, diploma in pharmacy exit exam గురించి ఆగస్ట్ ట్వంటీ ఫోర్త్న నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ ఎగ్జామ్ని National Board of Education for Medical Sciences వాళ్ళు కండక్ట్ చేస్తారు. Exam October third, fourth, fifth రోజు ఉంటుంది. అయితే ఈ ఎగ్జామ్లో ఏ ఏ పేపర్స్ ఉంటాయి, ఒక్కొక్క పేపర్లో ఏ ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఒక్కొక్క సబ్జెక్ట్కి ఎన్ని మార్క్స్ ఉంటాయి అని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా మీరు ఆ నోటిఫికేషన్ చూసినట్టయితే diploma in pharmacy exit examination blue print అని ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ బ్లూ ప్రింట్లో మూడు పేపర్స్లో ఏ ఏ సబ్జెక్ట్స్ వస్తాయి, ఎన్ని మార్క్స్ ఉంటాయి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Now diploma in pharmacy two years కోర్స్లో first year five subjects, second year six subjects ఉంటాయి. టోటల్గా లెవెన్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈ లెవెన్ సబ్జెక్ట్స్ని ఒక త్రీ పేపర్స్గా డివైడ్ చేయడం జరిగింది. పేపర్ వన్లో ఏంటంటే pharmaceutics, pharmacy law and ethics, community pharmacy and management, hospital and clinical pharmacy, ఈ ఫోర్ సబ్జెక్ట్స్ పెట్టడం జరిగింది. అయితే ఒక్కొక్క సబ్జెక్ట్కి ఎన్ని మార్క్స్ వస్తాయి కూడా ఇవ్వడం జరిగింది. సో ఫార్మస్యూటిక్స్ నుంచి forty questions, pharmacy law and ethics నుంచి thirty five questions, community pharmacy and management నుండి forty questions, hospital and clinical pharmacy నుంచి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి. సో టోటల్గా కలిపితే వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తాయి. మీకు ముందుగానే చెప్పినట్టు ఒక్కొక్క పేపరు వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. So paper one four subjects one fifty marks. Again rule ఏంటంటే ప్రతి సబ్జెక్ట్లోని ఫిఫ్టీ పర్సెంట్ స్కోర్ చేయాలి. అంటే వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటే సెవెంటీ ఫైవ్ మార్క్స్ మినిమం తెచ్చుకోవాలి. ఇది పేపర్ వన్. పేపర్ టూ ఏంటంటే human anatomy and physiology, pharmacology, pharmacotherapeutics, మూడు సబ్జెక్ట్స్ పెట్టడం జరిగింది. ఒక్కొక్క సబ్జెక్ట్కి ఫిఫ్టీ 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 మార్క్స్ పెట్టడం జరిగింది. So fifty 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 one fifty marks, same rule, one fifty marks, negative marking లేదు, మినిమం ఫిఫ్టీ పర్సెంట్ అంటే సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ కరెక్ట్గా చేయాలి. ఇది పేపర్ టూ. పేపర్ త్రీ ఏంటంటే ఫార్మస్యూటికల్ కెమిస్ట్రీ, ఇది ఫార్టీ మార్క్స్కి ఇవ్వడం జరిగింది. అంటే ఫార్టీ క్వశ్చన్స్ వస్తాయి ఫార్మసీ ఫార్మస్యూటికల్ కెమిస్ట్రీ నుంచి. బయోకెమిస్ట్రీ అండ్ క్లినికల్ పెథాలజీ దీని నుంచి ఒక ఫార్టీ క్వశ్చన్స్ వస్తాయి. ఫార్మకాగ్నసీ నుంచి thirty five questions, social pharmacy నుంచి థర్టీ ఫైవ్ క్వశ్చన్స్. సో అన్నీ కలిపితే మళ్ళీ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తాయి. సో ఓవరాల్గా ఈ ఈ diploma in pharmacy two years eleven సబ్జెక్ట్స్ని మూడు పేపర్లుగా చేశారు. Paper one four subjects, paper two three subjects, paper three four subjects. ప్రతి పేపర్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటాయి. నెగిటివ్ మార్కింగ్ ఉండదు. రూల్ ఏం పెట్టారంటే అన్ని మూడు పేపర్లు ఒకేసారి మినిమం క్వాలిఫై కావాలని. అంటే సి కంటిన్యూస్గా third, fourth, fifth exam sessions ఉంటాయి. మార్నింగ్ సెషన్ ఏమో నైన్ టు ట్వెల్వ్, ఆఫ్టర్నూన్ ఏమో త్రీ టు సిక్స్ అని ఇచ్చారు. సో అగైన్ అప్లై చేసిన వాళ్ళందరినీ ఎన్బిఏ వాళ్ళు రెండు గ్రూపులుగా డివైడ్ చేస్తారు. కొంతమందికి మార్నింగ్ సెషన్స్, కొంతమందికి ఆఫ్టర్నూన్ సెషన్స్ వస్తాయి. So three days three exams రాస్తారు. నవంబర్ ఫోర్త్ రిజల్ట్ ఇస్తారు. మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్, ప్రతి ఒక్క పేపర్లోని ఫిఫ్టీ పర్సెంట్ రావాలి. సో ఓవరాల్గా చూస్తే ఇది కంప్లీట్గా డిప్లొమా ఇన్ ఫార్మసీలో ఉన్న అన్ని సబ్జెక్ట్స్ని టెస్ట్ చేయడం జరుగుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ స్కోర్ చేసిన వాళ్ళకి మాత్రమే qualified in diploma in pharmacy exit exam అనే ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్స్ తీసుకెళ్తే మాత్రమే ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఫార్మసిస్ట్గా రిజిస్ట్రేషన్ చేస్తారు. సో ఇది exam and subject details. Thank you for watching this video.